Q nine news స్వాగతం. నిజామాబాద్ జిల్లా Makloor మండలం రామచంద్రపల్లె రైతులు గత ముప్పై రోజుల నుండి వడ్లు కొనుగోలు చేయడం లేదని స్థానిక ముల్లంగి అశోక్కు విన్నవించినా మాట దాటేస్తున్నారని ఈరోజు ఉదయం జాతీయ రహదారిపై రాస్తారోకో నిర్వహించారు. గత ముప్పై రోజుల నుండి తడుస్తున్న ధాన్యాన్ని కాపాడుకునే ప్రయత్నంలో ఇద్దరు రైతులకు పాముకాటు వేయగా ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారన్నారు. వర్షానికి తడిసిన ధాన్యం, మొలకెత్తిన విత్తనాలు, పాముల కాటులు, పురుగుల మందే పెరుగన్నంలా మారుతున్న రైతే రాజు అని పెద్ద గొప్పలు చెప్తున్న అధికారులు, రాజకీయ నేతలు ఇకనైనా రామచంద్రపల్లెలో ఉన్న ధాన్యాన్ని కొనుగోలు చేయాలని, రోడ్డు ఎక్కిన రైతులను ఆదుకోవాలని, వర్షాలు కురియకముందే తగు చర్యలు తీసుకోవాలని జిల్లా కలెక్టర్ను, స్థానిక ప్రభుత్వ అధికారులను కోరారు. రాజకీయ పలుకుబడి ఉన్న రైతుల ధాన్యాన్ని కొనుగోలు చేశారని, చిన్నకారు రైతులను లెక్క చేయకపోవడం, వారి వడ్లను కొనుగోలులో అలసత్వం జరిగింది. ఇదిలా ఉండగా రాస్తారోకోకు సంబంధించి ఎలాంటి అనుమతులు లేనందున Makloor పోలీస్ స్టేషన్ ఎస్ఐ వచ్చి రైతులకు నచ్చజెప్పడంతో రాస్తారోకో విరమించుకున్నారు.
ముందడుగలు తీసుకో.
రైతులకు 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 రావాలి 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 రైతులకు రైతులకు.
ఎందుకోసం ధర్నా చేస్తారు? ఒక్కరు చెప్పు.
ముప్పై రోజుల కంటే ఎక్కువైతుందన్న దొడ్డట్లు మొత్తం ఫస్ట్ సన్నపట్లు పంపించారు. దయచేసి రైతుల బాధను అర్థం చేసి కలెక్టర్ గారికి మా మా యొక్క నమస్కారము. మా ఊరు రామచంద్రపల్లి గ్రామము. మేము ఇంత కష్టపడి
మండలేది? మాకు
మండల్ Makloor. మేము ముప్పై రోజుల నుంచి అన్ని విధాలుగా ప్రయత్నం చేసినాము. అయినా కానీ అడ్లు లారీలు వస్తలేవు, అడ్లు తీసుకపోతలేవు. మొన్న ఆనలో కూడా కూడా మేము ఎన్నో కష్టాలు పడి రైతు అడ్లని సంచులని కాపాడుకున్నాము. ఇప్పటికన్నా దయ తెలిసి ప్రతి ఒక్క రైతు బాధని అర్థం చేసుకొని కలెక్టర్ గారు వెంటనే మాకు రామచంద్రపల్లి గ్రామం రామచంద్రపల్లి గ్రామం నిజామాబాద్ దగ్గర ఉన్న రామచంద్రపల్లి గ్రామానికి స్పందించి తక్షణమే మాకు కాస్త సహాయం చేయగలరు.
మొన్న అకాల వర్షాలకు ఇద్దరు అడ్లు కుప్పయంగా ఇద్దరు పాములు కుట్టి కూడా వాళ్ళు హాస్పిటల్ ఉన్నారు. ఇప్పుడు ఇంకిద్దరు హాస్పిటల్ ఉన్నారు. పాములు పాములు కుట్టి కుప్పల మీద మొత్తం మొత్తం సర్వనాశనం అయిపోయినాయి.
పాములు కుట్టి
విత్తనాలు ఏమన్నా మొలకెత్తినవి ఉన్నాయా?
ఎన్ని తాట్పత్రులు కట్టినా వర్షాలు ఆగుతలేవు కదా.
మొల నొక్కలు మాట్లాడు.
మాట్లాడు మాట్లాడు.
నాకు నోరు
మేము దొడ్డు అడ్లు వేసినాం అమ్మ అన్న, రామచంద్రపల్లి గ్రామం అది. దొడ్డట్లు వేసినాము, సన్నపట్లు అన్ని తీసుకుపోయారు, దొడ్డట్లు కూడా తీసుకుపోయారు. మిగిలిన ఒక ఏంటంటే ఒక మూడు రోజులు, రెండు మూడున్నర రోజులు అయితే నాలుగు రోజులు, నాలుగు లారీలు వస్తే అయిపోతుంది.
ఎంతమంది రైతులే మిగిలినాయి?
వాళ్ళు ఇప్పుడేమో వాళ్ళు అమ్మాలోళ్ళు వెళ్ళిపోతాం అంటున్నారు, వాళ్ళ అమ్మలోళ్ళు ఏమో వెళ్ళిపోతాం అంటున్నారు. మేము ఇప్పుడు అలా అట్లా తీసి ఏం చేయాలి?
సన్నపట్లు ఓళ్ళు కొనుగోలు చేసిర్రు? సన్నపట్లు ఎవరు కొనుగోలు చేసిర్రు? ఐకేపీయా?
సన్నపల్లి ఉన్నది ఇల్లే కాంగ్రెస్ రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి సన్నపల్లి ఉన్నది.
ప్రభుత్వం అన్నమా?
మరి మేము దొడ్డట్టు ఉన్నాం, మేము ఏం కావాలి మా పరిస్థితి ఏంది?
రండి, రైతులు వెనకాల ఉంటారు,
ఇప్పుడు వచ్చేది వర్షాకాలం, ఇప్పుడు
దొడ్లట్లు కొనమన్నారా? దొడ్లట్లు కొనమన్నారా?
కొన్నారు, సగం సగం తీసుకుపోయారు, ఇంకా సగం ఉన్నాయి, సగం మిగిలినాయి. అవి ఇప్పుడు మేము కొనమంటున్నాం. మేము ఏం చేసుకోవాలి అయ్యా? అట్లా మేము ఏం చేసుకోవాలా? మేము ఏడ పెట్టుకోవాలా? ఇప్పుడు వచ్చి ఇప్పుడు వచ్చేది వర్షాకాలం ఉన్నది. వర్షాకాలంలో ఇప్పుడు మేము వర్ష అడ్లు ఇదివరకు దాకా కాపాడినాం. ఆ అమ్మలు పట్టుకొని ఇక్కడికి వెళ్ళి అక్కడేసి, అక్కడికి వెళ్ళి ఇక్కడేసి మాకు ఇక్కడనే ఇప్పుడు ఐదు వేల రూపాయలు అయినాయి ఆ ఖర్చు.
ఒక్కొక్క మనిషికి ఐదు వేల రూపాయలు అవుతున్నాయి.
మరి ఒక్కొక్క కాయలు కప్పుకున్నాడు అట్లా చేసి
మరి ఈ విషయం ఈ ఈ విషయ సమాచారం కలెక్టర్ గారికి కానీ స్థానిక ఎంఆర్ఓ గారికి ఎవరికైనా ఇన్ఫార్మ్ చేసిర్రా మీరు?
మేము ఈ మన ఈ మన ఏదైతే ఉన్నదో ఇది మన
మీరు సమా సమాచారం ఇవ్వకుండా ఇట్లా రస్తారోకో చేస్తే కూడా ఏమైనా పేషెంట్లు ఉంటే ఇబ్బంది అవుతుంది కదా, మీరు అది కూడా ఆలోచించాలి మీరు.
మన సమాచారం సమాచారం డైలీ డైలీ ఇస్తున్నాము, మేము డైలీ ఇస్తున్నాము.
నాకు ఇదే పరిస్థితి ఉన్నది.
నిన్న నిన్న లారీ వస్తాయి, గంటలు వస్తాయని చెప్తే పొద్దు కింద ఊకున్నాము.
ఫోన్ల మీదనే ఫోన్ల మీదనే చెప్తున్నారు, పంపిస్తున్నాం,
నిన్న లారీ లేదు. ఇవాళ ఫోన్ మేము
ఎవరికి చేసిర్రు ఫోన్?
లారీలు పంపిస్తున్నాం
ఎవరికి
చైర్మన్, ఇది
అంటున్నారు.
చేసిర్రు ఫోను?
ఇది చైర్మన్ మన ముల్లంగి చైర్మన్ అశోక్ అశోక్ నిన్న గంటలు వస్తాయని చెప్పిండు, పొద్దు కింద ఊకున్నాము.
ముల్లంగి ముల్లంగి చైర్మన్. ఏం పేరు?
అన్నం లేకుండా ఏం లేకుండా లారీ వస్తా లారీ వస్తా అని అది రాలేదు. మరి ఇవాళ లారీ వస్తా లారీ వస్తాయని చెప్పిండు, ఇరువరకు లారీ లేదు. మా బాధ్యత
మబ్బున ఉరుములు మెరుపులకు, రాత్రి ఉరుములు మెరుపులకు ఇంకా భయం పట్టిపోయినాము, ఆందోళన చేస్తున్నాం తెలుసా.
అది పరిస్థితి. మా బాధ మా బాధ ఎవరికి చెప్పుకోవాలా? ఇప్పుడు ఉన్న పెద్ద పెద్ద భూస్వాములు అన్నీ పోయినాయి, పెద్ద పెద్ద భూస్వాములు అన్నీ పోయినాయి.
దయచేసి రైతులను ఆదుకోగలరు, దయచేసి రైతులను ఆదుకోగలరు.
ఇప్పుడు మేము మిగిలిన ఏంటంటే చిన్న చిన్న సన్నకారు రైతులు మిగిలినాయి.
ఇరవై సంచులు, ముప్పై సంచులు, ఐదు సార్లు అరబీ ఉన్న వాళ్ళు మిగిలిర్రు. ఇప్పుడు బిగాల బిగాల అని అందరూ పోయారు. ఐదు సార్లు అరబీ చెరు కింద వాళ్ళు మిగిలిపోయారు. ఇప్పుడు ఇలా వాళ్ళు పట్టించుకుంటూ లేడు.
ఇప్పుడు వర్షం వర్షం పడితే మొత్తం మాకు చేతికి రావన్న, పంట చేతికి రాదు.
రైతుల్ని ఆదుకోవాలి, రైతుల్ని ఆదుకోవాలి, రైతుల్ని ఆదుకోవాలి.
ఆరు నెలలు చేసిన కష్టం అది. వర్షం వర్షం పడితే ఆరు నెలలు చేసిన కష్టం అన్న బూడిదల పాలవుతుంది. అందుకే ఇప్పుడు వర్షం ఉంది కాబట్టి మాకు ఇప్పుడు మా బాధ ఉంది కాబట్టి మేము ఈ
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q nine news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.